బ్రిటన్ వాళ్ళది యుద్ధ విమానం F thirty five మన కేరళకు వచ్చింది. అవన్నీ హెచ్ఎంఎస్ ప్రిన్స్ ఆఫ్ నౌకలో, యుద్ధ నౌకలో ఇవన్నీ కూడా వచ్చాయి. ఇవన్నీ part of the defence exercises కింద ఇవి చేయడానికి కేరళ వచ్చాయనమాట. అయితే ఇది వచ్చిన ఎక్సర్సైజ్ అయిపోయినాక అది ఏమైంది, అది యాక్చువల్గా అది వచ్చేసి మన కేరళలో ఎయిర్పోర్ట్లో ఆగిపోయింది అనమాట. ఎందుకు అది ఎగరలేకపోయింది, there is something problem. అట్లాంటి పరిస్థితుల్లో యాక్చువల్గా మనము దాన్ని అన్ని విధాలుగా హెల్ప్ చేస్తామంటే వాళ్ళు బ్రిటన్ వాళ్ళు మనల్ని అసలు తాకనివ్వడం లేదంట. ఎందుకంటే ఏవి ఉన్నాయి ఏవి తెలుసుకుంటాము, ఏది రీ ఇంజనీరింగ్ ఏదైనా చేస్తాము, ఏదో వాళ్ళ అనుమానాలు వాళ్ళకు. అయితే లాస్ట్కు బ్రిటన్ నుంచి దగ్గర దగ్గర నలభై సీనియర్ ఇంజనీర్స్ అందరూ వచ్చి చూశారు, అన్నీ చేశారు, అవి ఇవి రిపేర్లు చేసి ట్రై చేశారు. కాకపోతే అది లాస్ట్కు ఎగరలేకపోయింది. అయితే ఇప్పుడు ఏం చేసినారు, మళ్ళీ ఇంకో పెద్ద కార్గో విమానాన్ని తెప్పించి ఇప్పుడు దాన్ని విడిభాగాలుగా చేసి ముక్కలు ముక్కలుగా చేసేసి దాన్ని వేరే కార్గో విమానంలో తీసుకెళ్ళడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నారన్నమాట. ఎక్సర్సైజ్ అయిపోయిన తర్వాత యాక్చువల్గా అది తిరుగు ప్రయాణం అవ్వాలన్నమాట. అయితే కొన్ని ఇబ్బందుల వల్ల తిరువనంతపురం ఎయిర్పోర్ట్లోనే ఆగిపోయింది అనమాట. అదే దాని విలువ దగ్గర తొమ్మిది వందల నలభై కోట్ల రూపాయలు ఒక జెట్ ఫైటర్ అనమాట. సో ఇంత కాస్ట్లీ అయినటువంటి విమానము ఎగరలేకపోయిందంటే దాన్ని ఆలోచించండి, దాంట్లో ఎంత టెక్నాలజీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏంటి ఉన్నాయి అనేది. ఎందుకంటే నలభై మంది సీనియర్ ఇంజనీర్స్ వచ్చి అన్ని విధాలుగా ట్రై చేసినా కూడా అది కనీసం అవ్వలేదంటే దాన్ని బట్టి అర్థమవుతుంది దాని టెక్నాలజీ ఏంటి ఎక్కడ అనేది. యాక్చువల్ తద్వారా ఏమైంది, F F F thirty five విమానాలు కూడా వాటికి పరువు పోయినట్లే.